అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, మీ సమస్య ఏదైనా కానీ కొన్ని సెకండ్లోనే నిమిషాల్లోనే మీకు పరిష్కారం ఇచ్చే ఒక శక్తివంతమైన మంత్రం అయితే మీతో ఈరోజు షేర్ చేసుకోబోతున్నాను అనమాట. మరి ఈ మంత్రాన్ని ఎన్నోసార్లు మీరు చాంట్ చేయాల్సిన అవసరం లేదు, ఒక్కసారి చెప్పుకొని చూడండి మనస్ఫూర్తిగా, తప్పకుండా మీ కోరికలు ఇట్టే నెరవేరిపోతాయి. అది ఏదైనా కానివ్వచ్చు, మీరు ఏదైనా జాబ్ కోసం ట్రై చేస్తున్నారా, లేదంటే మీ ఇంట్లో ఏదైనా సమస్యలు ఉన్నాయా, భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్నాయా, లేదా మీ పిల్లలు మంచిగా ఎగ్జామ్స్లో రావాలా, మీ రిజల్ట్ అనేది మంచిగా రావాలి అనుకున్నా, మీరు ఎగ్జామ్స్ బాగా రాయాలి అనుకున్నా, ఇల్లు కొనాలి అనుకున్నా, అమ్మాలి అనుకున్నా, అప్పు తీరాలి అన్నా, మీరు డబ్బు ఎక్కువ సంపాదించాలన్నా, మీ బంగారం అనేది బ్యాంకులోంచి విడిపించుకొని రావాలన్నా, ఇలా ఏ సమస్య అయినా కానీ వీటన్నిటికీ ఒకే ఒక్క పరిష్కార మార్గం ఈ మంత్రం అన్నమాట. ఎందుకంటే అందరికీ ఒకే సమస్య ఉండాలని రూల్ ఏం లేదు కదండి. ఇప్పుడు నాకు ఒక సమస్య ఉంటే మీకు ఒకటి ఉంటుంది, ఇంకొకరు వేరే వేరే సమస్య ఉంటుంది. అలా ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య అనేది ఉంటుందన్నమాట. అందరికీ ఒకేలా ఉండాలి, అందరి జీవితం ఒకేలా ఉండాలంటే కుదరదు కదా. ఎవరి జీవితం వాళ్ళది, ఎవరి సమస్యలు వాళ్ళవి. అలా అని చెప్పి ఎదుటివారి సమస్యలను చూసి మీరు చులకనగా భావించడం చాలా తప్పండి. ఎందుకంటే మన సమస్య వచ్చినప్పుడు మనం ఎలా అయితే బాధపడతామో అలానే కదా వాళ్ళు కూడా. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు ఎదుటి వారిని అయితే కించపరచకుండా, చిన్న చూపు చేయకుండా చూడండి. చిన్న చూపు చేసి చూడడం ఇలా అస్సలు తప్పండి, అసలు చేయకూడదు కూడాను. ఇలా చేయడం వల్ల వాళ్ళకి ఏదైనా సమస్య ఉన్నప్పుడు మీరు వెక్కిరించి ఇట్లా చేసినట్లయితే ఆ సమస్య తిరిగి తిరిగి మళ్ళీ మీ దగ్గరికి వస్తుంది, గుర్తుపెట్టుకోండి. చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట. ఇతరులను మనం దూషించేటప్పుడు తెలిసి తెలియకుండా మాట్లాడడము ఇలా అస్సలు చేయకూడదు. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటి అంటే, మీరు ఈ మంత్రాన్ని చెప్పుకునేటప్పుడు అది కేవలం మీకోసం మాత్రమే, అంటే స్వార్థంగా మీరు ఆలోచించకూడదండి. న్యాయపరమైన కోరికలు కోరితేనే మీ కోరికలు నెరవేరుతాయి అన్నమాట. అలా కాకుండా వాళ్ళు నాశనం అయిపోవాలి, వాళ్ళు బాగుపడకూడదు అని చెప్పి మీరు ఎన్నిసార్లుగా ఈ మంత్రాన్ని చెప్పుకున్నా, ఎన్ని పూజలు చేసినా కానీ మీకు అనువంత లాభం కూడా రాదన్నమాట. కాబట్టి న్యాయపరమైన కోరికలు, ఇతరులు బాగుండాలి అని చేసుకోండి, ఖచ్చితంగా వాళ్ళతో పాటు మీ జీవితం కూడా బాగుంటుంది. మీ కుటుంబ సభ్యుల కోసం చేసుకోండి, చాలా మంచిదన్నమాట. ఇలా చేసినట్లయితే ఒక్కసారి అమ్మవారిని నమ్మి నమ్మకంతో పూజించినట్లయితే చాలామందికి అమ్మవారు మరెన్నో మిరాకిల్స్ జరిపించున్నారనమాట. దీపంలో అమ్మవారి ప్రతిరూపం కనిపించడం కానీ, లేదంటే ఏదో ఒక రూపంలో అమ్మవారు వచ్చి సాయం చేయడము, ఒక వాళ్ళ ఇంట్లోనే ఏదో ఒక దగ్గర అమ్మవారి రూపం కనిపించడము, ఇలా ఏదో ఒక రకంగా వాళ్ళకి దర్శనమిచ్చి భక్తుల కోరికలను తీరుస్తున్నారన్నమాట మన varahi అమ్మవారు. మరి ఆ మంత్రం ఏంటి అంటే, కరుణాసాగరి ఓం శ్రీ మహావారాహి పద్మపాదం నమోస్తుతే, varahi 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 పాహిమాం. కరుణాసాగరి ఓం శ్రీ మహావారాహి పద్మపాదం నమోస్తుతే, varahi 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 పాహిమాం. ఇంకొకసారి చెప్తాను చూడండి ఫ్రెండ్స్. కరుణాసాగరి ఓం శ్రీ మహావారాహి పద్మపాదం నమోస్తుతే, varahi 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 పాహిమాం. చూశారు కదండి, అది మంత్రము. ఈ మంత్రాన్ని మీరు ఒక్కసారైనా చెప్పుకొని చూడండి, ఖచ్చితంగా మంచి ఫలితం ఉంటుంది. ఇక చాలామంది మాకు టైం ఉంది మేము చెప్పుకుంటాము, అమ్మవారిని మేము ఎక్కువగా పూజిస్తూ ఉంటాం, మా కోరికలు ఇంకా త్వరగా తీరిపోవాలి అని అనుకున్న వాళ్ళు ఒక 3 సార్లు కానీ, 9 సార్లు కానీ, 108 సార్లు కానీ, 27 సార్లు కానీ చెప్పుకొని చూడండి. తప్పకుండా మీరు మంచి ఫలితం అయితే చూస్తారన్నమాట. అలా కలిగేలా varahi అమ్మవారే మీకు చేస్తారు. ఒక్కసారి మీరు అమ్మను నమ్మారంటే అమ్మ మీతోనే ఉన్నారని చెప్పి అమ్మవారు ఎన్నో సంకేతాలు అయితే మీకు పంపిస్తారనమాట. అమ్మవారి రూపం మీకు దర్శనం ఇవ్వడం కానివచ్చు, లేదంటే మీ కోరికలు తీరబోతున్నాయన్న సంకేతాలు మీకు కనిపించడం కానీ, ఇలా ఏదో ఒకటి అమ్మవారు ఖచ్చితంగా మీ జీవితంలో జరిపించే తీరుతారు. అలాంటి మిరాకిల్స్ మీకు జరిపించాలని, అమ్మవారి ఆశీర్వాదం మీకు, మీ కుటుంబ సభ్యులకు అందరికీ కలగాలని నేను కూడా అమ్మవారిని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఇక చూశారు కదండి, అదే ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై varahi.